ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసుకు సంబంధించిన ఏ సీన్స్ లేవు. ఇక రిషి అలియాస్ రంగా సరోజుకు వార్నింగ్ ఇచ్చి పక్కకు వెళ్ళిపోవడంతో వాళ్ళ నానమ్మ కాస్త నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు, తనను పెళ్లి చేసుకోవాలనుకుంటే నువ్వు ఇలాంటి గొడవలు అవి పెట్టుకోకు, ఇప్పుడే కాదు పెళ్ళైన తర్వాత కూడా ఇలాంటి మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, ప్రేమతో వాటిని కాపాడుకోవాలంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ సరోజ మాత్రం మనసులో ఏదో ఒకటి చేసి వసుధాన్ని ఇంటి నుంచి పంపించేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత సీన్స్ అన్నీ కూడా మహేంద్ర, అనుపమ, ఏంజల్, మనో మధ్య వస్తూ ఉంటాయి. వాళ్ళ డిస్కషన్ అయిన తర్వాత దేవయాన్ని అడగడానికి వెళ్తారు మహేంద్ర, అనుపమ అందరూ కూడా. ఇక అనుపమ చాలా ఫైర్ అయిపోతూ ఉంటుంది. నా కొడుకుని ఎందుకు అలా ఇబ్బంది పెడుతున్నారు అంటే, అయితే వాడి తండ్రి ఎవరో చెప్పు, నువ్వైనా చెప్పు అంటూ చాలా గట్టి గట్టిగా అడుగుతూ ఉంటుంది దేవయాని. నేను చెప్పను, నాకు చెప్పాల్సిన అవసరం లేదు అంటూ చాలా స్ట్రాంగ్గానే అనుపమ కూడా చెప్తుంది. ఇక ఫణేంద్ర దేవయాన్ని ఆపి నువ్వు ఇంకా ఆపు, ఎందుకంటే వీళ్ళు తప్పు చేయరన్న విషయం నాకు తెలుసు, మీ వదిన గారి గురించి మీకు తెలుసు కదా, మీరు తప్పుగా అనుకోకండి అంటూ వాళ్ళకి నచ్చ చెబుతూ ఉంటాడు. ఇక ఈరోజు సీరియల్ మొత్తం శైలేంద్ర, దేవయాని వీళ్ళ సీన్స్ తోటే సరిపోతూ వచ్చింది. రిషి వసు సీన్స్ అయితే పెద్దగా లేవు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.